జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల సందర్శనలో ఇరవై నాలుగవ దివ్యదేశమైన కాచీరామ విన్నగరం లేదా శీర్గాళి త్రివిక్రమ పెరుమాళ్ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఇరవై నాలుగవ దివ్యదేశమైన కాచీరామ విన్నగరం లేదా శీర్గాళి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో నాగపట్నం జిల్లాలో చిదంబరానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు త్రివిక్రమ పెరుమాళ్ళుగా దర్శనమిస్తారు. స్వామి తన ఎడమకాలును తలపై ఉంచుకుని కుడి చేతిని దానం స్వీకరిస్తున్న భంగిమలో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు లోకనాయకిగా కొలవబడుచున్నది. ఇక్కడ శంఖ పుష్కరిణి, చక్రతీర్థం అనే పుష్కరణులు కలవు. అష్టకోణ మహర్షికి స్వామి ఇక్కడ ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుమంగై ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ క్షేత్ర ఆలయ ప్రాంగణంలో వామన స్వామికి విగ్రహం ఉంటుంది. అంతేకాకుండా శ్రీరామునికి, ఆంజనేయ స్వామికి, గరుడ ఆళ్వార్లకి కూడా ప్రత్యేక సన్నిధులు ఉంటాయి. తిరుక్కోవలూర్ దివ్యదేశంలో త్రివిక్రమ్ పెరుమాళ్ళు కుడి పాదంను పైకి ఎత్తి ఉంచగా, ఈ ఆలయంలో స్వామి ఎడమ పాదమును పైకి ఎత్తి ఉంచడం విశేషం. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం గురించి పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వం బలిచక్రవర్తి దేవతలందరినీ జయించి ఇంద్రుడి రాజ్యంను కూడా స్వాధీనం చేసుకోగా, ఇంద్రుడు శ్రీ మహావిష్ణువు కొరకు తపస్సు చేసి బలిచక్రవర్తి నుండి తన రాజ్యంను పొందే వరంను కోరెను. అందులకు శ్రీ మహావిష్ణువు అదితి కశ్యపు మహర్షులకు కుమారునిగా వామనుడిగా అవతరించెను. బలిచక్రవర్తి చేసే యజ్ఞంనకు వామనుడు వెళ్ళి తనకు మూడు అడుగుల నేలను దానం కోరెను. దానం చేయడంలో వెనుకాడని బలిచక్రవర్తి వామనుడు అడిగిన మూడు అడుగుల స్థలమును ఇవ్వడానికి అంగీకరించెను. ఆ తరువాత వామనుడు తన పాదమును పెద్దదిగా చేసుకుని ఒక పాదమును భూమి మీద, ఇంకొక పాదమును ఆకాశం మీద ఉంచెను. మూడవ అడుగు ఎక్కడ వేయాలి అని అడుగగా బలిచక్రవర్తి తన తల మీద పెట్టమని కోరెను. అప్పుడు వామనుడు తన మూడవ అడుగును బలిచక్రవర్తి తల మీద ఉంచి పాతాళంలోనికి తొక్కివేశను. ఆ తరువాత కాలంలో అష్టకోణ మహర్షి ఈ క్షేత్రం ఉన్న ప్రదేశంలో శ్రీ మహావిష్ణువు కొరకు చాలా కాలం పాటు తపస్సు చేయగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమన్ను. అప్పుడు అష్టకోణ మహర్షి తనకు త్రివిక్రమ అవతారంలో దర్శనమిమ్మని వరమును కోరెను. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు అష్టకోణ మహర్షి కొరకు త్రివిక్రమ రూపంలో వెలిసి ఇక్కడ స్థిరంగా ఉండి అర్చామూర్తిగా ఉండిపోయెను.
ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన శీర్గాళి త్రివిక్రమ్ పెరుమాళ్ దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.